Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము: నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు ఆయన శరణుజొచ్చెదరు, యథార్థ హృదయులందరూ అతిశయిల్లుదురు. కీర్తనల గ్రంథము అరవై నాలుగవ అధ్యాయము పదవ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం దేవుని న్యాయం మీద మరియు ఆయన రక్షణ మీద దావీదుకు ఉన్న అచంచలమైన విశ్వాసాన్ని చూపిస్తుంది. దుష్టులు కుట్రలు పన్నినప్పటికీ అంతిమ విజయం మరియు సంతోషం నీతిమంతులదే అని ఈ వాక్యం భరోసా ఇస్తుంది. ఈ వాక్యాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి దీన్ని మూడు ముఖ్యమైన భాగాలుగా చూడవచ్చు. మొదటిగా, నీతిమంతులు యెహోవాను బట్టి సంతోషించుచు అని ఉంది. అనగా నీతిమంతుల సంతోషం వారి పరిస్థితుల మీద కాకుండా దేవుని మీద ఆధారపడి ఉంటుంది. లోకంలో కష్టాలు ఉన్నా దేవుడు తమ పక్షాన ఉన్నాడని వారికి తెలిసినప్పుడు వచ్చే నెమ్మది ఇది. ఉదాహరణకు, పౌలు మరియు సీల సువార్త ప్రకటించినందుకు బట్టలు ఊడదీయబడి, కర్రలతో కొట్టబడి, చీకటి చెరసాలలో బంధించబడ్డారు. కాళ్లకు బొండాలు వేసి ఉన్నాయి. అంతటి వేదనలో అర్ధరాత్రి వేళ వారు ఏడవలేదు, నిరాశపడలేదు. దేవుణ్ణి ప్రార్థిస్తూ కీర్తనలు పాడారు. వారి శరీరాలు బంధించబడ్డా వారి ఆత్మ దేవునిలో ఆనందిస్తుంది. వారి సంతోషం జైలు గోడలపై ఆధారపడలేదు, దేవుని సన్నిధిపై ఆధారపడింది. ప్రియులారా, సముద్రం పైన అలలు ఎగిసిపడుతున్నా సముద్రం అడుగున ప్రశాంతంగా ఉన్నట్లుగా నీతిమంతుల జీవితంలో బయట సమస్యలు ఉన్నా లోపల దేవుడు ఉన్నాడు అనే గట్టి భరోసాతో వచ్చే సంతోషం ఉంటుంది. యెహోవాను బట్టి సంతోషించేవారు మనుషుల దగ్గర తమను తాము నిరూపించుకోవడానికి ఆరాటపడరు. మనుషులు నన్ను ద్వేషించినా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు, నా సాక్షి ఆయనే అని తృప్తిగా ఉంటారు. రెండవదిగా, నీతిమంతులు ఆయన శరణుజొచ్చెదరు అని ఉంది. ఇక్కడ శరణుజొచ్చుట అంటే ఆపద వచ్చినప్పుడు దేవుని దగ్గరకు పరిగెత్తడం లేదా ఆయనలో దాక్కోవడం అని అర్థం. సమస్యలను తమ సొంత బలంతో పరిష్కరించుకోవడానికి ప్రయత్నించకుండా దేవుని చేతికి అప్పగించడం. ఉదాహరణకు, అష్షూరు రాజు యెరూషలేము మీద దండెత్తి దేవుణ్ణి దూషిస్తూ భయపెడుతూ ఒక ఉత్తరం పంపాడు. హిజ్కియా దగ్గర పెద్ద సైన్యం లేదు, గెలిచే శక్తి లేదు. కానీ హిజ్కియా తిరిగి ఉత్తరం రాయలేదు, పొరుగు దేశాల సహాయము కోరలేదు, భయపడి లొంగిపోలేదు. మరి ఏమి చేశాడంటే, అతను నేరుగా దేవుని మందిరానికి వెళ్ళాడు. వెళ్ళి ఆ ఉత్తరాన్ని యెహోవా సన్నిధిలో పరిచి, దేవా, నీవే దీనిని చూడు, నీవే నన్ను కాపాడు అని ప్రార్థించాడు. ఫలితం, దేవుడు ఆ రాత్రి ఒక దూతను పంపి శత్రువులందరినీ హతమార్చాడు. హిజ్కియా దేవుని శరణుజొచ్చాడు కాబట్టి అతని పక్షమున దేవుడే యుద్ధం చేశాడు. ప్రియులారా, శరణుజొచ్చడం అంటే చేతగానితనం కాదు, అది అత్యున్నతమైన దేవుని శక్తిని నమ్ముకోవడం.
ఆకాశంలో గద్ద ఎగురుతున్నప్పుడు కోడి పిల్లలు భయపడి వెంటనే తల్లి కోడి రెక్కల కిందకు పరిగెడతాయి. ఎందుకంటే తల్లి రెక్కల క్రింద అవి సురక్షితంగా ఉంటాయి. శరణుజొచ్చడం అంటే సమస్య వచ్చినప్పుడు భయపడకుండా దేవుని సన్నిధి అనే రెక్కల క్రిందకు వెళ్ళి నా దేవుడు నన్ను కాపాడతాడు అని నిశ్చింతగా ఉండటం. మూడవదిగా యథార్థ హృదయులందరూ అతిశయిల్లుదురు అని ఉంది. ఇక్కడ అతిశయిల్లుట అంటే గర్వపడడం అని కాదు, విజయోత్సాహం లేదా స్తుతించడం అని అర్థం. చివరికి సత్యం గెలుస్తుంది కాబట్టి యథార్థవంతులు దేవుని గొప్పతనాన్ని బట్టి తల ఎత్తుకొని తిరుగుతారు. ఉదాహరణకు పోతీఫర్ భార్య పాపం చేయమని ఒత్తిడి చేసినప్పుడు యోసేపు దేవుని దృష్టిలో నేను ఈ పాపం చేయలేను అని పారిపోయాడు. దీనివల్ల అతనికి జైలు శిక్ష పడింది, నింద మోపబడింది. కానీ కొన్నేళ్ల తర్వాత దేవుడు సత్యాన్ని బయటపెట్టి అదే యోసేపును ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిని చేశాడు. జైలులో వేయబడిన వ్యక్తి రాజు రథం మీద ఊరేగుతూ తల ఎత్తుకున్నాడు. అతని విజయం చూసి అందరూ దేవుని గొప్పతనాన్ని గుర్తించారు. ఇది నిజమైన అతిశయం. దుష్టుడు తన మోసాన్ని బట్టి అతిశయిస్తాడు, కానీ యథార్థవంతుడు దేవుని న్యాయాన్ని బట్టి అతిశయిస్తాడు. నేను నిజాయితీగా ఉన్నాను, అందుకే దేవుడు నన్ను తల వంచుకునేలా చేయలేదు అని చెప్పుకోవడమే ఇక్కడ అతిశయిల్లుట. ప్రియులారా, పరిస్థితులు ఎలా ఉన్నా దేవునిలో సంతోషించండి. సమస్య వస్తే ఆయన శరణు కోరండి, ఎందుకంటే చివరికి ఆయనే మీకు విజయాన్ని ఇచ్చేవాడు. నమ్మిన వారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీతిమంతులు నిన్ను బట్టి సంతోషించుచు నీ శరణు జొచ్చెదరని, యథార్థ హృదయులందరూ అతిశయిల్లుదరని, నీతిమంతుల జీవితంలో బయట సమస్యలు ఉన్నా లోపల నీవు ఉన్నావని గట్టి భరోసాతో వచ్చే సంతోషం ఉంటుందని నీవు తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, నీ శరణు జొచ్చడం అంటే చేతగానితనం కాదు గాని అది అత్యున్నతమైన నీ శక్తిని నమ్ముకోవడం గనుక మేము సమస్య వచ్చినప్పుడు భయపడకుండా నీ సన్నిధి అనే రెక్కల క్రిందకు వచ్చి నా దేవుడు నన్ను కాపాడతాడు అని నిశ్చింతగా ఉండుటకు సహాయము దయచేయమని. దుష్టుడు తన మోసాన్ని బట్టి అతిశయిస్తాడు గాని యథార్థవంతుడు నీ న్యాయాన్ని బట్టి అతిశయిస్తాడు గనుక మేము యథార్థంగా జీవిస్తూ పరిస్థితులు ఎలా ఉన్నా నీలో సంతోషించుచు చివరికి మాకు విజయాన్ని ఇస్తావనే నమ్మకంతో ఉండుటకు కృపచూపమని, నీ గొప్పతనాన్ని బట్టి మా తల ఎత్తుకొని తిరిగే భాగ్యము మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.